కేతిరెడ్డి పెద్దారెడ్డి గారికి ఏపీ హైకోర్టులో చుక్కెదురైంది. సింగిల్ జడ్జ్ ఇచ్చేటువంటి తీర్పుని అనంతపురం ఎస్పీ గారు సవాల్ చేస్తూ మళ్ళీ ఏపీ హైకోర్టులో పిటిషన్ కూడా దాఖలు చేశాడు. దాని మీద డబుల్ బెంచ్ పెద్దారెడ్డి గారికి షాకిస్తూ తాడిపత్రిలోకి ఎంట్రీ అవడానికి నీకు ఆస్కారం లేదు అని చెప్పేసి పెద్దారెడ్డి గారికి ఏపీ హైకోర్టు తేల్చి చెప్పడం జరిగింది. సో పెద్దారెడ్డి గారికి ఇప్పుడల్లా కూడా తాడిపత్రి తన సొంత నియోజకవర్గంలోకి వెళ్ళే ఆస్కారం లేదు, తన సొంత ఇంట్లోకి వెళ్ళే అవకాశం కూడా లేకపోయింది ఏపీ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు. దానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఫుల్ హ్యాపీ. జేసీ ప్రభాకర్ రెడ్డి గారు తన అనుచరులు అయితే ఇంకా ఫుల్ హ్యాపీ, మామూలు కూడా కాదు, బీభత్సం. గెలిచాం, సాధించాం, గెలిచాం, సాధించాం, పెద్దారెడ్డిని నియోజకవర్గంలోకి అడుగు పెట్టని కూడా చేస్తామని చెప్పేసి ఇంకా గట్టి గట్టిగా మాట్లాడే నాయకులు కూడా చాలామంది ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా ఎల్లో మీడియా కూడా ఫుల్ హ్యాపీ. దానికి సంబంధించి ఏబిఎన్ రాధాకృష్ణ ఒక పెద్ద కథనమే రాశాడు. ఇది ఈ కేసుకు సంబంధించి పెద్దారెడ్డి గారికి సంబంధించి ఏపీ హైకోర్టులో ఏ విధంగా చుక్కెదురైందో చాలా స్పష్టంగా రాశాడు. ఎవరు బెంచ్ తీర్పిచ్చిందో కూడా చాలా స్పష్టంగా రాశాడు. ఒకసారి ఏబిఎన్ రాధాకృష్ణ ఏం రాశాడు మీకు చదివి వినిపిస్తా. చాలా ఇంట్రెస్టింగ్ చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్ ఇది, పూర్తిగా జాగ్రత్తగా వినండి. పెద్దారెడ్డికి హైకోర్టులో చుక్కెదురు, సింగిల్ జడ్జి ఉత్తర్వులు సస్పెన్షన్, ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులు హెడ్లైన్ పెట్టి రాసినాడు రాధాకృష్ణ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డికి హైకోర్టులో చుక్కెదురైంది. తాడిపత్రిలోనే ఆయన ఇంటికి వెళ్లి నివసించడానికి తగిన భద్రత కల్పించాలని పోలీసులను ఆదేశిస్తూ సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి ఉత్తర్వులను ధర్మాసనం సస్పెండ్ చేసింది. ప్రధాన పిటిషన్లో జారీ చేసిన ఉత్తర్వులకు మించి కోర్టు ధిక్కరణ పిటిషన్లో సింగిల్ జడ్జి జడ్జి ఆదే ఆదేశాలు ఇచ్చారన్న సీనియర్ న్యాయవాది వాదనతో ప్రాథమికంగా సంతృప్తి చెందినట్లు పేర్కొంది. పెద్దారెడ్డికి నోటీసులు జారీ చేసింది. అప్పీల్పై విచారణ మూడు వారాలకు వాయిదా వేసింది. ఈ మేరకు న్యాయమూర్తులు జస్టిస్ బట్టు దేవానంద్, జస్టిస్ హరిహరనాథ్ శర్మతో కూడినటువంటి ధర్మాసనం బుధవారం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తాడిపత్రిలోని తన ఇంటికి వెళ్లేందుకు భద్రత కల్పించాలని హైకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ పోలీసులు అమలు చేయడం లేదని పేర్కొంటూ కేతిరెడ్డి పెద్దారెడ్డి కోర్టు ధిక్కరణ పిటిషన్ దాఖలు చేసిన విషయం మనకందరికీ కూడా తెలిసింది. విచారణ జరిపినటువంటి సింగిల్ జడ్జ్ ఈ నెల పద్దెనిమిదో తేదీన పెద్దారెడ్డి తాడిపత్రిలోని ఆయన ఇంటికి వెళ్ళి నివాసం ఉండేందుకు తగిన భద్రత కల్పించాలని పోలీసులను ఆదేశించారు. ఈ ఉత్తర్వులను సవాల్ చేస్తూ అనంతపురం జిల్లా ఎస్పీ ధర్మాసనం ముందు లెటర్ పేటెంట్ అప్పీల్ చేశాడు. ఈ అప్పీల్ బుధవారం విచారణకు రాగా ఎస్పీ జగదీష్ తరపున సీనియర్ న్యాయవాది దమ్మాలపాటి శ్రీనివాస్ వాదనలు వినిపించాడు. కోర్టు ధిక్కరణ వ్యాజ్యంలో నిర్దిష్ట తేదీని నిర్ణయించి ఉత్తర్వులు అమలు చేయాలని సింగిల్ జడ్జ్ ఆదేశించడంపైనే తమ అభ్యంతరమని తెలిపారు. పెద్దారెడ్డి పిటిషన్లు ఇచ్చినటువంటి ఉత్తర్వులకు మించి సింగిల్ జడ్జి ఆదేశాలు ఇచ్చారని ధర్మాసనం దృష్టికి తీసుకొచ్చారు. ధిక్కరణకు పాల్పడ్డారని న్యాయమూర్తి ప్రాథమిక నిర్ధారణకు వస్తే సంబంధిత అధికారికి శిక్ష విధించవచ్చని, అంతకు మించి ఆదేశాలు ఇవ్వడానికి వీల్లేదన్నారు. కేతిరెడ్డి తరపున సీనియర్ న్యాయవాది పొన్నవోలు సుధాకర్ రెడ్డి వాదనలు వినిపించారు. సింగిల్ జడ్జి సరైన ఉత్తర్వులు ఇచ్చారని ఆయన చెబితే ఈ దశలో ధర్మాసనం ధర్మాసనం జోక్యం, ధిక్కరణ పిటిషన్లో కోర్టు అధికార పరిధి ఏమిటి, ఉత్తర్వులు అమలు చేయకుండా ఉల్లంఘనకు పాల్పడ్డారని నిర్ధారణకు వస్తే సంబంధిత అధికారికి నోటీసులు జారీ చేయాలి. కోర్టు ధిక్కరణ కింద ఎందుకు శిక్ష విధించకూడదో వివరణ కోరా కోరాలి. ఆ తర్వాత శిక్ష విధించాలి. లేదా అధికారులు ఆదేశాలు అమలు చేశారని సంతృప్తి చెందితే ధిక్కరణ పిటిషన్ను కొట్టివేయాలి. కోర్టు ధిక్కరణ పిటిషన్లో తదుపరి ఉత్తర్వులు ఏమైనా జారీ చేయవచ్చా అని ప్రశ్నించింది. ఈ వ్యవహారం మీద వాదనలు వినిపించాలని కోరింది. పొన్నవోలు బదిలిస్తూ సింగిల్ జడ్జి ఎలాంటి తదుపరి ఉత్తర్వులు ఇవ్వలేదని తెలిపారు. రిట్ పిటిషన్లో ఉత్తర్వులను కోర్టు ధిక్కరణ వ్యాజ్యంలో ప్రస్తావి ప్రస్తావించారని ఆయన చేసిన వాదనను ధర్మాసనం తోసిపుచ్చింది. సింగిల్ జడ్జి ఆదేశాలను సస్పెండ్ చేసింది. ఎవరి బెంచు? ఎవరి బెంచు? బట్టు దేవానంద్, జస్టిస్ బట్టు దేవానంద్, జస్టిస్ హరిహరనాథ శర్మతో కూడినటువంటి ధర్మాసనం సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును సస్పెండ్ చేసింది. ఇలాంటివి ముందు ముందు చాలానే ఉంటాయి అనేసి దీన్ని ఎగ్జాంపుల్గా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాధాకృష్ణ రాశారు, పెద్దారెడ్డిగా హైకోర్టులో చుక్కెదురు అని చెప్పేసి రాసి సింగిల్ జడ్జి ఇచ్చినటువంటి తీర్పును సస్పెండ్ చేసింది. దానికి సంబంధించి న్యాయమూర్తులు జస్టిస్ బట్టు దేవానంద్ గారు, అదేవిధంగా జస్టిస్ హరిహరనాథ శర్మతో కూడినటువంటి ధర్మాసనం ఆ సింగిల్ జడ్జి ఇచ్చేటువంటి తీర్పును కొట్టివేసింది, సస్పెండ్ చేసింది అని చెప్పేసి రాధాకృష్ణ రాశారు. దీని మీద తెలుగుదేశం పార్టీ వాళ్ళు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు. వైసీపీ వాళ్ళకి ఒక విధంగా చెప్పాలంటే కొంచెం షాక్ అనేసి చెప్పుకోవాలి. ఎందుకంటే పెద్దారెడ్డి గారు తన సొంత ఇంట్లో కూడా వెళ్ళలేని పరిస్థితి last one and half year నుంచి. కూటమి అధికారం